ఎప్పుడు ఫ్రెష్గా ఉండడం ఎట్లా అన్నది, అంటే మనం వర్తమానంలో ఉండటం, బీయింగ్ ఇన్ the present,
హ్మ్.
నిష్కామ కర్మ, ఇదంతా ఫ్రెష్నెస్కి పర్యాయవాచి. నిష్కామ కర్మ చేస్తుంటే ఫ్రెష్గా ఉండి పని చేస్తున్నట్టే.
అంటే ఫ్రెష్‌నెస్ అంటే ఇప్పుడు నిద్ర లేచాక ఫ్రెష్‌గా ఉందంటున్నావు.
హ్మ్.
ఆ ఫ్రెష్ అది కూడా ఫ్రెషే, అది కూడా ఫ్రెషే.
ఫ్రెష్‌నెస్ కాదు. వస్తేనా అదేం ఫ్రెష్‌నెస్?
అంటే అప్పుడే తాజా తాజాగా ఉన్న మనస్సు కదా.
హ్మ్.
అంటే ఫ్రెష్‌నెస్ అంటే
ఫ్రెష్నెస్ అనేది నిద్ర లేచినప్పుడే ఉంటుందా?
ఆ!
ఇప్పుడు లేదా?
ఇప్పుడు గూడా ఉంది.
ఎందుకు లేదు? ఒకవేళ లేకపోతే నువ్వు ఇచ్చే జవాబులోనే దాని ఆన్సర్ అంత ఉంది.
తెలీదు.
ఇప్పుడు ప్రపంచం పట్టుకుంది నీ మనస్సు, ఎందుకంటే ఫ్రెష్గా అనిపిస్తలేదు నీకు,
అది గూడా తెలీదు.
అంతే. నువ్వు నిద్రలేస్తానే ప్రాపంచిక విషయాలు ఏవీ లేని కారణంగా ఫ్రెష్గా ఉంటుంది, అంతే.
హ్మ్.
అట్లా మళ్ళీ మళ్ళీ అట్లా.
కొంచెం టైం ఇయ్యగానే మళ్ళీ.
అందుకని ఫ్రెష్గా ఉండడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఎలా ఉండాలన్నది అన్వేషణ.
ఫ్రెష్‌గా ఉండడం, తేలికగా ఉండడం రెండు ఒకటేనా?
తేలికగా అన్నది ఫిజికల్ రియాలిటీకి సంబంధించింది, ఫ్రెష్గా అన్నది మనసుకు సంబంధించింది. ఇప్పుడు బరువు అంటే ఏదైనా తేలికైంది ఇ అంటాం కదా, ఫ్రెష్గా ఉన్నది ఏమనం కదా,
<laughs> అవును. కరెక్ట్.
అట్లా. అంటే ఫిజికల్గా బరువు తేలిక ఇది వేరే. ఫ్రెష్గా ఉండడం అంటే మనసు మీద బరువు లేకుండా ఉంటే ఫ్రెష్గా ఉన్న ఫీలింగ్ కలుగుతుంది.
ఇప్పుడు మనసు తేలిగ్గా ఉండడం వేరు, మనసు ఫ్రెష్‌గా ఉండడం వేరు.
పోనీ ఇప్పుడు అవును, రెండు ఒకటే, ఆల్మోస్ట్ ఒకటే. మనం మళ్ళీ ప్రతిదాన్ని డీకోడ్ చేసుకుంటూ పోతే భాషలో మారొచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఎవరికి వాళ్ళకి తెలియాలి నేను ఫ్రెష్గా ఉన్నట్టు. ఫ్రెష్గా ఉన్నట్టు నా మనసు మీద ఏ బరువు లేదని అట్లా, అంటే అది రూఢిగా తెలియాలి.
హ్మ్.
అంటే you are not carrying any unnecessary baggage or luggage ఇక్కడ. అది కనుక ఉంటే ఫ్రెష్గా ఉండే అవకాశమే లేదు. ఫ్రెష్ అంటే ఏంటో తెలుసా? ఒక పండు తీసుకొచ్చి అంటాం ఫ్రెష్గా అంటే అర్థమైంది
ఫ్రెష్ అంటే ఫ్రెష్, తాజా.
అంటే అంటే
అంటే ఫ్రెష్ అంటే తాజా. అదే అప్పుడే తెచ్చుకున్నాం పండు.
అప్పుడు
అంటే ఇప్పటిది ఇప్పుడే ఫ్రెష్గా ఓ దోశ వేసుకుని తిందాం అంటే
ఆ!
అప్పటికప్పుడు.
ఏ మరకలు లేకుండా తాజా తాజాగా, అట్లా ఏ మరకలు లేని మనస్సు ఉండడమే ఫ్రెష్గా ఉండడం అంటే.
ఓకే.
అది ఎట్లా ఉండాలనే దానికి it takes 100 years for some people.
మై
కొందరికి టక్కున అర్థమైపోతుంది. ఏదైతే అనవసరమో దాన్ని గుర్తిస్తే ఫ్రెష్నెస్ అనేది రిటర్న్ అవుతుంది.
కానీ కొన్ని విషయాలు తెలిసిన తర్వాత కూడా మైండ్ మళ్ళీ అదే పట్టుకుంటుంది అంటారు.
తెలియట్లే, ఓన్లీ వర్బల్గా మాత్రమే తెలిసిందని.
హ్మ్.
ఇప్పుడు అందరికీ రూఢిగా తెలిసింది ఒక్కటే, పాయిజన్ తాగితే చచ్చిపోతామని తెలిసింది కాబట్టి ఎవరు తాగట్లేదు చూడు. సరదాగా ట్రై చేద్దామా అని ఎవడు అన్నాడు చూడు. అంటే రూఢిగా తెలియాలి. రూఢిగా అంటే ఓన్లీ మాట వరుసకు తెలుసు, నాకు నమ్మకం లేదు, అట్లా ఎవరో నటిస్తున్నట్టున్నారు వాళ్ళు అని అనం మనం. నిజంగా పోయాడంటే పోయాడని, తాడేసుకుని మెడకేసుకుంటే చచ్చిపోతాను అందరికి తెలిసింది.
హ్మ్.
అందుకని సరదాగా కూడా ఉరాట ఆడదామా అని ఎవడు అనడు.
అమ్మో! అస్సలలా
ఫస్ట్ నువ్వు వేసుకో, తర్వాత నేను వేసుకుంటా, ఓకేనా? అది అంటారు కదా, ఒక వ్యక్తి అది వేసుకుంటున్నా కూడా మీరు ఎందుకు ఆపలంటే నేను తాడు మెడకేసుకొని డ్యాన్స్ చేస్తుండేమో అనుకున్నాను, నాకు తెలియదు అని అంటారు. తెలియకపోతే అంతే ఉంటుంది కదా. సో మనందరికి రూఢిగా కొన్ని తెలుసు. రూఢిగా అంటే ఫర్ షూర్. ఓప్రా విన్ఫ్రే అని ఒక బుక్ రాసింది ఆవిడ. ఆ పుస్తకం టైటిల్ నేను అమెరికా వెళ్ళినప్పుడు ఫ్లైట్లో చదివిన బుక్ అది.
హ్మ్.
నాకేమో నచ్చింది టైటిల్ అది, what I know for sure పుస్తకం పేరు.
హ్మ్. బావుంది.
ఎంత బాగుంది, అదే నాకు అది ఒకసారి చెక్ చేస్తా.
హెడ్డింగ్. ఆ! టైటిల్.
What I know for sure అంటే నాకు రూఢిగా ఖచ్చితంగా ఏం తెలుసు. ఇప్పుడు అదే టైటిల్ నేను కూడా పెట్టి ఒక బుక్ రాస్తాను,
హ్మ్.
what I know for sure. ఇది ఎప్పుడు దాదాపు 10 ఏళ్ల క్రితం. నాకు అసలు ఈ మధ్యన ఒక్కసారి కూడా నేను ఆమె పేరు తలుచుకోలేదు, ఆమె బుక్ తెలియలే. బుక్ బై ఓప్రా విన్ఫ్రే అంటే ఆ చదివినప్పుడే అంత ఫ్రెష్గా చదివాను నేను. What I know for sure ఇదే బుక్ వెతుకుతుంది, నా దగ్గర దొరుకుతుంది. What I know for sure
ఆ!
హ్మ్.
యెస్. యెస్. ఎక్కడో కనిపించింది మనకి.
మన దగ్గర ఉంటుంది అది. సో ఇదేమిటంటే ఎవరో ఒక అతన్ని అడుగుతారా ఆమెను,
హ్మ్.
చాలా తెలుసుకున్నాను అది ఇది అని చెప్పిందంట.
హ్మ్.
అసలు నీకు ఖచ్చితంగా ఏం తెలుసు రాయని. నువ్వు ఎవరన్నా సరే ఊరికే మాట్లాడుతూ ఉంటారు కదా దేశం గీశం అని, ఖచ్చితంగా ఏం తెలుసు రాయని పేపర్ రాయలేరు.
హ్మ్.
ఇది నేను టెస్ట్ చేసే చెప్తున్నా. అసలు తెలుగు పాటలు చాలా బాగుంటాయి, ఖచ్చితంగా ఎన్ని పాటలు మొత్తం వచ్చి రాయంటే రాయలేదు ఎవరు.
హ్మ్. హ్మ్.
ఊరికే చూచాయిగా తెలుసు మనకు, పై పైన తెలుసు. ఇంకా అక్కడి నుంచి మనం ఊసుకోలు కబుర్లు వేస్తూ ఉంటాం అంతే బేసికల్లీ. అట్లా కాకుండా ఎవడికి వాడు వేసుకోవాల్సిన ప్రశ్న, నాకు రూఢిగా ఏం తెలుసు? డబ్బు గురించి రూఢిగా తెలుసా? మానవ సంబంధాల గురించి రూఢిగా తెలుసా? నీ దేశం అంటే ఏంది రూఢిగా తెలుసా? దేశభక్తి అంటే ఏంది రూఢిగా తెలుసా? మతం అంటే ఏందో రూఢిగా తెలుసా? భగవద్గీతలో ఏముందో రూఢిగా తెలుసా? నువ్వేం చేయాలనుకుంటున్నావు రూఢిగా తెలుసా? ఏం చేయొద్దు అనుకుంటున్నావు రూఢిగా తెలుసా? ఎవరితో ఉండాలనుకుంటున్నావు? ఎక్కడ ఉండాలనుకుంటున్నావు? నీ డేని ఎట్లా నింపుకోవాలనుకుంటున్నావు? రూఢిగా తెలుసా తెలీదా అని క్వశ్చన్ చేసుకో. ఆ రూఢిగా తెలిసి నువ్వు వర్తమానంలో జీవించడం మొదలు పెడితే, ఇప్పుడు ఒక రూఢిగా తెలియాల్సిన విషయం గతం అన్నది గతం గతహ, దాన్ని వర్తమానంలో జొరబడనీయకు అన్నది రూఢిగా తెలిస్తే ఫ్రెష్నెస్ వస్తుంది. గతము యొక్క మరక నీడ స్టెయిన్ వర్తమానపు క్షణంలో పడితే ఫ్రెష్నెస్ పోతుంది. చిన్నపిల్లలు ఫ్రెష్గా ఉంటారు ఎందుకో తెలుసా? గతమే లేదు, ఎప్పటిదప్పుడే ఫ్రెష్గా ఆడుకుంటూ ఉంటారు.
అందుకే మనం ఫ్రెష్ అనే దానికి తెలుగు అర్థం నాకు తాజా అని కదరా.
అయితే పప్ప గతాన్ని గుర్తు పెట్టుకోవడం అనేది వాళ్ళ లోపల లేదు.
హ్మ్.
అది వయసుని బట్టి
నీ లోపల
అసలు ఉండకూడదు గదా!
వస్తుందా?
ఉండకూడదు.
ఆ! అది వయసుని బట్టొస్తుందా?
తాజా.
దేన్ని బట్టొస్తుంది? ఇప్పుడు ఒక పెద్దాయన ఉన్నాడు.
మెమోరీస్‌ని బట్టి.
అతని నిద్ర లేచిండు, గతం గుర్తుంది. సంథింగ్ నిన్న జరిగింది. ఎవరైనా గుర్తుంది. కాలేజ్ సంథింగ్. చిన్న పిల్లలకు గుర్తులేదు. అక్కడ ఎవరిది అసలు ఇన్వాల్వ్ ఎవరిది ఉంది?
ఇప్పుడు గతం గుర్తుందని చెప్పే వాళ్ళకి నువ్వు చిన్న ప్రశ్న అడుగుతా.
హ్మ్.
గతంలో జరిగిన అంతా గుర్తుందా, కొంత గుర్తుందా?
కొంత గుర్తుంటది.
కొంత.
ఆ కొంత అనే దాన్ని నువ్వు నిర్వచిస్తే ఏవైతే గుర్తున్న అంశాలు ఉన్నాయో అందులో నువ్వు కేంద్రంగా ఉన్నవే గుర్తుంటాయి నీకు.
హ్మ్. హ్మ్.
ఏవైతే గుర్తున్నాయో ఆ గుర్తున్న అంశాలు నువ్వు కేంద్రంగా ఉన్నావు.
మనం కేంద్రమై ఉన్నది కావచ్చు, లేకపోతే మనం బాగా ఇష్టపడ్డ వ్యక్తి కేంద్రమై ఉన్నది కావచ్చు.
ఆ ఇష్టమైన వ్యక్తి ఎవరికి?
అదే మనకే.
నీవే కేంద్రం. మళ్ళా
ఆ!
హ్మ్.
నీవే దాని
అవును.
మనకంటే మళ్ళీ మెయిన్.
సెంటరు, దాని సబ్స్టాన్స్ అంతా నీవే.
హ్మ్. హ్మ్.
అందుకని గతం అన్నది జస్ట్ ఇన్ఫర్మేషన్గా నువ్వు క్యారీ చేయాలి తప్ప ఎమోషనల్ బ్యాగేజ్గా క్యారీ చేయకూడదు. ఇది అర్థం చేసుకోవాలి. ఎట్లా అన్నది తర్వాత అట్లీస్ట్ వర్బల్గానే రాసి పెట్టుకో.
హ్మ్.
గతము గతహ, గతము గురించి వరి అవ్వకు, గతం గురించి చింతించకు, గతాన్ని ఆధారం చేసుకుని ఇప్పుడు కొట్లాడకు, గతం అయిపోయింది పోనీ.
హ్మ్.
ఒకవేళ గతం అంటూ ఉంటే ఏ ఏ విషయాలు అవసరం, ఒకవేళ గతం అవసరం అనుకుంటే ఏ విషయాలు అవసరం, అవసరం ఉన్న దాంట్లో ఏ మేరకు అవసరము, దాన్ని ఎట్లా ఫీడ్ చేసుకోవాలి, దాన్ని ఎట్లా ఆపరేట్ చేయాలి. ప్రతి దాంట్లో మనకి ఇది ఉంది. వంకాయ కూర చేస్తావు, తొడిమి పడేస్తున్నావా లేదా?
పడేయట్లేదు. తొడిమతోనే వండుతారు వంకాయ స్పెషల్‌గా.
తొడిమతో పడేస్తావు, నీ ఇష్టం పోనీ.
ఆ! వేరేదైతే తొడిమ పడేస్తాం.
మామిడి పండు, మామిడికాయ,
మామిడికాయ తొక్కతోనే తింటాం. తొక్క లేకుండా కూడా తింటాం.
టెంక, టెంక ఎందుకు అంటే రూఢిగా తెలుసు తినకూడదని.
టెంక తినము. గట్టిగుంటది కాబట్టి. హ్మ్.
అట్లా రూఢిగా తెలియాలి అంటే ఎంతవరకు గతాన్ని నువ్వు ఆలంబన చేసుకుని జీవించాలన్నది ఇది ఏ వ్యక్తికి ఆ వ్యక్తికి ఉపయోగపడే విషయం. ఇప్పుడు నేనున్నాను, గతం ఇంపార్టెంట్ నాకు.
హ్మ్.
ఇప్పుడు నేను భవిష్యత్తులో బుక్ చేస్తున్నాను అనుకో, గతంలో నేను వేసిన పుస్తకాల కవర్ డిజైన్స్ లాగా లేకుండా చూసే వేస్తాను.
అవును.
హ్మ్.
<chuckles>
కానీ అది నన్ను బాధించే అంశంగా నేను ఎప్పుడూ వాదులాడను. ఆ గతాన్ని నేను గౌరవం కోసం, ఆ ప్రాపకం కోసం తీసుకురాను మధ్యలో.
ఓకే.
నిరంతరం ఫ్రెష్గా ఉండాలంటే దేని మీద స్థిర అభిప్రాయం ఉండకూడదు.
హ్మ్.
మెమరీని ఆధారం చేసుకొని చూడకుండా ఫ్రెష్గా చూడడం అంటే don't look through a thought. ఇప్పుడు మనకు ఎవరు నచ్చలేదనుకో, మనం ఆ వ్యక్తిని నచ్చలేదని మన మైండ్లో ఫీడ్ చేసుకుని నెక్స్ట్ కనిపించినప్పుడు ఈ థాట్ తీసుకుని ఆ థాట్ బొక్కల కింద చూస్తాం అతన్ని.
హ్మ్. అవును.
ఆ థాట్ని పక్కకు జరిపి చూస్తే ఫ్రెష్గా చూసినట్టు. అందుకే ఫ్రెష్ అనే దానికి మంచి అర్థం కూడా ఉంది. నవీనమైన, up to date.
హ్మ్.
Reliance fresh అంటే ఎప్పటి వంకాయ అప్పుడే వస్తుంది.
హ్మ్. ఓకే.
అంతే ఫ్రెష్ అంటే ఎప్పటి థాట్ అప్పుడే ఫ్రెష్గా.
పప్పా, ఇప్పుడు మెడిటేషన్ అని ఏదైతే చెప్తారో బయట, అంటే యోగా చేసినప్పుడు గానీ, అది అప్పుడు కొత్త థాట్స్ వస్తాయని చెప్తారు. అది రియలా?
అది ఎవరు చెప్తున్నాడో, ఏ సిద్ధాంతం పరంగా చెప్పిండో అదంతా వేరే. నువ్వెంత ఆలోచించినా ఎప్పుడైనా నీకు కారు ఎలా తయారు చేయాలని ఆలోచన వచ్చిందా? పోనీ వస్తే కారు బొమ్మ మాత్రమే పడుతుంది నీకు ఆలోచనలా.
హ్మ్.
నువ్వు ఇంతవరకు నీకు ఎంతవరకు తెలుసు? కారు తెలుసా?
హ్మ్.
కారు ఆకారం తెలుసు అవునా?
అవును.
కారు రంగులు తెలుసు అవునా?
అవును.
కారు లోపల కొంత చూసినావు కాబట్టి కుర్చీలు గిర్చీలు తెలుసు అవునా? ఒకవేళ నీవు ఎంత ఆలోచించినా వాడి గురించి ఆలోచించు, ఇంజన్ గురించి నీకే థాట్ రాదు.
అవును.
అందుకని నీకు తెలియనే తెలియదు అది.
అవును. తెలీదు.
అందుకని నీకు తెలిసిన దాన్ని కొంచెం కవరప్ చేసి వస్తుంది థాట్,
యెస్.
హ్మ్.
అవును.
అంతకుమించి ఏమి రాదు. ఇల్లు కట్టుకోవాలి, చాలా మంచి ఇల్లు అని ప్లాన్ చేస్తే ఇట్లనే వస్తుంది.
మరి ఆ కారు కనిపెట్టినోళ్ళకి ఎట్లొచ్చిందంటావు?
వాళ్ళు గతాన్ని వదిలేసి వర్తమానంలో ఆలోచనని ఆచరిస్తూ ఆచరిస్తూ వచ్చిన తద్వారా వచ్చిన ఆలోచనల్ని మళ్ళీ పేపర్ మీద రాసుకొని మళ్ళీ దాన్ని వ్యాలిడేట్ చేసి దానికి తగ్గ రిసోర్సెస్ క్రియేట్ చేసుకొని మళ్ళీ ఆచరిస్తూ అట్లా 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 చేశారు.
ఆ! హ్మ్.
That is the way.
Okay.
అది ఫర్ the sake of అది పర్సనల్ చాయిస్ కోసం చేసినవి కాదు. ఇప్పుడు ఒక వ్యాక్సిన్ కనుక్కునేవాడు
హ్మ్.
పబ్లిక్ గుడ్ కోసం చేస్తున్నాడు, తన కోసం చేసుకోవట్లే. ఫోన్ తయారు చేసేవాడు తనొక్కడు వాడడం కోసం చేయట్లే, పబ్లిక్ గుడ్ కోసం చేస్తాడు.
అంటే వాళ్ళు నిరంతరం ఫ్రెష్‌గా ఉండడం వల్ల చేసారా?
నువ్వు కొత్త దాన్ని ఆవిష్కరించాలంటే నువ్వు ఫ్రెష్గా ఉండాల్సిందే. గతాన్ని నువ్వు ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని భవిష్యత్తులో ఎలా చేయాలో మన కవర్ డిజైన్ ఐడియా లాగా, అంతే తప్ప నిన్ను గతం బాధించకూడదు.
అవును.
ఇదొక్కటి అనుకుందాం. రూఢిగా ఏం తెలుసు అంటే what I know for sure. ఒకవేళ ఫ్రెష్గా నువ్వు ఉండాలనుకుంటే నీ గతము నీ వర్తమానంలో దూరకూడదు, ఒకవేళ దూరినా అది నిన్ను బాధించకూడదు. ఈ వర్తమాన క్షణాన్ని ఇంకాస్త ఎఫెక్టివ్గా మార్చుకోవడం గతం సహాయకారి ఉంటే పర్వాలేదు, కానీ గతం గుర్తు చేసుకోవడం వల్ల ఈ క్షణం నాశనమైందనుకో నీ ఫ్రెష్నెస్ పోతుంది.
హ్మ్.
అవును.
అట్లా
ఒకవేళ గతం ఉంటే మనకి ఆనందాన్ని పెంచేదై ఉండాలి గానీ, హ్యాపీనెస్‌ని బాధ పెట్టేదై ఉండకూడదు.
అంతే అంతే. ఒకవేళ గతాన్ని నువ్వు గుర్తు చేసుకుంటే నీ మూమెంట్ ఎన్హాన్స్ అవ్వాలి తప్ప నీ మూమెంట్ తూ అమ్మ వాడిని గుర్తు చేసుకుంటే మొత్తం గబ్బులు లేచిపోయింది అనకూడదు.
<chuckles>
ఎవరిని గుర్తు చేసుకుంటే ఈ మూమెంట్ ఇంకాస్త బాగుంది. అందుకే మనం వినాయకుడిని గుర్తు చేసుకుంటాం పెళ్లి చేసినప్పుడు.
అర్జీ కూడా ఒక మాట అంటాడు. ఒకవేళ నువ్వు ఎవరినన్నా ఇష్టపడాలన్నా, నీ నీ పక్కన ఉండాలన్నా, వాళ్ళు నీ హ్యాపీనెస్‌ని పెంచే వాళ్ళైతేనే ఉంచాల.
అంతే, తీసేసేయాలి.
లేదంటే ఎవరైనా సరే తీసి పడేయాల్సిందే.
ఇంకోటి తీసేసినట్టు వాడిని తెలియకూడదు, అంత బాగా తీసేయాలి.
అవును. <chuckles>
ఇప్పుడు ఈ వీడియోలో చెప్తున్నా, నేను ఎంతోమంది ఫ్రెండ్స్ని వదిలేసిన, బట్ వాళ్ళకి తెలియదు ఆ విషయం.
హ్మ్.
హ్మ్.
You don't even know. నాకు హాయ్ అంటే హాయ్ కూడా అంట, but I'm not interested.
హ్మ్.
నేను వదిలేసిన. ఎందుకు స్టూపిడిటీ, ఇంత చిన్న లైఫ్ మూర్ఖులతో ఎందుకు బతకడం?
హ్మ్. లైఫ్ చిన్నదేనా నిజంగా?
చిన్నది పోలిస్తే, చిన్నదంటే వర్తమానం అంటే ఇంత ఉంటుంది, అది అట్లా చిన్నది, లెంత్లో చిన్నది కాదు. This moment is life అంతే కదా,
హ్మ్. హ్మ్.
అచ్చా!
అందుకని చిన్నది.
అంటే ఫ్యూచర్‌లో ఏం జరుగుతదో తెలీదు కాబట్టి this moment is లైఫా?
చివరిగా మీకు ఎవరికి తెలియని ఒక రహస్యం చెప్తా మీకు, ఓకేనా?
హ్మ్.
ఇది పుస్తకాల్లో లేదు సుమా, అందుకని నేను చెప్పిన తర్వాత ఆలోచించి
హ్మ్. పుస్తకాలు లేదు గానీ నెక్స్ట్ వచ్చే పుస్తకాలలో నీ మాటలుంటాయి.
అదే పోనీ అట్లీస్ట్ వీడియోలో ఉంటుంది కదా. సో మూమెంట్
హ్మ్.
తర్వాత సెకండ్, రెండు ఒకటేనా?
సెకండ్.
మూమెంట్,
మూమెంట్, సెకండ్ రెండు ఒకటేనా? మూమెంట్ అంటే ఏంటి చెప్పు?
ఈ మూమెంట్, ఈ మూమెంట్లో ఏం చేస్తున్నావు అంట నేను, ఈ సెకండ్లో ఏం చేస్తున్నావు అంట.
ఓకే. ఓకే. అవును.
Is it both are same?
Yes. అంటే ఒకేలా అనిపిస్తుంది.
But ఒకవేళ సెకండ్ అంటే ఏంది, మూమెంట్ అంటే ఏంది చెప్పండి చూద్దాం.
ఈ సెకండ్, ఈ మూమెంట్ రెండు ఒకటే.
మూమెంట్ కొంత టైం ఉంటదా?
రెండు ఒకటే పప్పా.
అది చెప్పు రూఢిగా. What do you know for sure?
రెండు ఒకటే నేను చెప్తున్నా. ఈ moment, ఈ సెకండ్ రెండు ఒకటే.
Joyful moments of my life.
కొంత పీరియడ్ ఉండేదాన్ని మూమెంటు.
రెండు సెకండ్స్ కూడా కొంత పీరియడ్ ఉంటుంది కదా, సెకండ్స్ కూడా కొంత పీరియడ్ ఉంటుంది కదా, సెకండ్ సెకండ్
సెకండ్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్‌లో పోతుంది కదా! సెకండ్.
ఒక
సెకండ్
ఓకే. చెప్పండి ఇగ.
మూమెంట్ ఉండాలి అంటారు. ఒక సెకండ్ ఉండాలి అన్నారు. అయితే రెండు వేరు వేరు.
ఎట్లా చెప్పు, వేరు వేరు.
ఒక మూమెంట్ ఉండాలి అంటారు.
ఎప్పుడంటావు నువ్వు? ఎప్పుడు అన్నావా?
ఆ! అంటాము.
ఎప్పుడంటావు? స్పేస్
నువ్వే అన్న ఒక ఒక ఏదంటారు? అక్క వాళ్ళేదో ఏంటి ఇదేదో ధర్నాల గురించి ఆ రోజు వచ్చింది.
అది వదిలే. సో ఈ గ్రే అది మూవ్మెంట్,
ఆ మూమెంట్ కాదు.
<laughs>
అది మూవ్మెంట్, అది MOVEMENT
అచ్చా! ఇదేంటి? ఇది మూమెంటా?
మూమెంట్. అయితే దీనికి వచ్చిన తేడా ఉంది. ఇప్పుడు సెకండ్ అనేది ఒక టైం తీసుకుంటే దాంట్లో 12 అవర్స్ ఉంటే ఆ 12 అవర్స్లో 60 సెకండ్స్ ఉంటే 60 సెకండ్స్లో 60 భాగాలు ఉంది కదా, అది సెకండ్ అనమాట.
అవును. అవును.
మినిట్‌కి 60 సెకండ్స్.
ఇప్పుడు ఫోన్ మాట్లాడితే సెకండ్స్ పడతాయి, it's called second.
హ్మ్. హ్మ్.
Second is not present.
ఇందాక నేను చెప్పాలనుకున్నది అదే.
ఓకే.
కాకపోతే కన్విన్స్.
పర్వాలేదు, సెకండ్లో గమనించడం అనేది వర్తమానం కాదు.
ఆ!
ఓకే.
మూమెంట్ అనేది వర్తమానానికి సంబంధించి. ఇప్పుడు మూమెంట్ అనేది దేని అంటున్నాం అంటే ఏదో ఒక క్షణంలో, ఏదో ఒక సెకండ్లో సడన్గా ఒకటి స్టార్ట్ అయ్యి అది అన్ఇంటరప్టెడ్గా కొనసాగింది, మళ్ళీ హఠాత్తుగా ఇంటరప్ట్ అయినట్టు తెలిసింది.
ఎగ్జాంపుల్?
చెప్తున్నా, ఇది 1 అవర్ ఉండొచ్చు, 5 అవర్స్ ఉండొచ్చు, 50 ఇయర్స్ ఉండొచ్చు, ఇదంతా ఒక మూమెంట్ కిందనే లెక్క.
హ్మ్.
నిద్ర ఎంటర్ అవుతావు కదా, నిద్ర ఎంటర్ కరెక్ట్గా 9:30కి you are in deep sleep.
హ్మ్.
మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 4:30 వరకు డీప్ స్లీప్ కొనసాగింది.
హ్మ్.
ఇదంతా ఒక్క మూమెంట్ కింద లెక్క.
అచ్చా! ఓకే. అంటే కంటిన్యూయస్‌గా జరగాలి.
అంటే మూమెంట్ అంటే యాప్స్ ఆ బ్రేక్ అయ్యే వరకు.
అంటే దానికి మళ్ళీ బ్రేక్ అయ్యే వరకా? ఓకే.
అందుకే good moments of my life అని చెప్తారు, good seconds of my life అన్నారు.
హ్మ్.
అంటే సింపుల్‌గా ఇప్పుడు ఇదే బ్రేక్ ఒక
ఇప్పుడు ఎన్లైటన్మెంట్ అయితే ఇంక మరణించే వరకు ఒకటే మూమెంట్ అతను.
Okay.
There is one moment he is living, because 2009 నుంచి I'm living one moment అనమాట. అది బ్రేక్ అవ్వట్లేదు కదా.
అవును.
అట్లా ఇది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాలి. ఏ బహుత్ గంభీర్ బాత్ high.
<laughs> Osho వచ్చిందా?
Moment.
<chuckles> Okay.
There is no single moment, there is moment, there are moments, but there is second అంటేనే ఇది ఒక విభజన, సెకండ్ విభజన, మూమెంట్ విభజన కాదు. సెకండ్ అనేది టైం, మూమెంట్ అనేది బియాండ్ టైం.
Beyond time.
9:30కి పడుకున్నా 6 వరకు తెలియనే లేదు, that is moment. ఇప్పుడు మనందరం కలిసిన మరుక్షణం హ్యాపీనెస్ ఫీల్ అయినాం అందరం.
హ్మ్.
ఒక 3 hours we are just like happiness ఉంది, అదంతా ఒక మూమెంట్ కింద లెక్క. మళ్ళీ హఠాత్తుగా ఎవడో బాడుకోనేసరికి గొడవ స్టార్ట్ అయింది, అప్పుడు మూమెంట్ ఎండ్ అయింది. సో వన్ స్పెల్ అనమాట moment. Do you know the spell? Spell, spelling, spell
అలా అనుకుంటే అన్ని మూమెంట్సే కదా!
కాదు, అన్ని మూమెంట్సే, కానీ మూమెంట్స్ బ్రేక్ ఎందుకు అవుతున్నాయో గమనించండి.
ఆ!
ఎగ్జాంపుల్, గాఢ నిద్ర అన్నది ఒక ఇప్పుడు స్టార్ట్ అయ్యి 4:30కి ఎండ్ అయింది, అదంతా ఒక మూమెంట్ అనుకుందాం. అట్లా కాకుండా పీస్, ప్రశాంతత అన్నది లెక్కలోకి తీసుకుందాం అనుకో.
హ్మ్.
నాకు ఇప్పుడు ప్రశాంతంగానే ఉన్నా, నిద్ర పోయే ముందు, నిద్ర లోపట, నిద్ర లేచిన తర్వాత రేపు మధ్యాహ్నం వరకు కొనసాగేదంతా కలిపి ఒక మూమెంట్ అన్నట్టు. Because ఏదో ఒకటి కొనసాగుతుంది,
హ్మ్.
ఎక్కడ నీకు సెన్స్ ఆఫ్ టైం లేదు. మేము అర్థమైందో లేదో నాకు తెలియదు.
వింటున్నా గాని అర్థం కావట్లే పప్ప. అర్థమైతుంది గానీ అర్థం కావట్లే. అంటే ఇప్పుడు చూడు, ఒక సీజన్ ఉంది. సీజన్ గురించి చెప్పుదాం. ఇప్పుడు ఈ సీజన్‌లో మొత్తం చలి ఉంది. అది సీజన్ అన్నట్టుగా మూమెంటా? సీజన్ 3 మంత్స్ కంటిన్యూగా ఉంటది. అదా?
టైం అది, టైం అది.
మరి మూమెంట్ అంటే టైం కాదా?
ఈ 3 మంత్స్ నీకు తెలియలే, అది మూమెంట్.
ఆ!
ఇప్పుడు అరుణాచలంలో మనం 15 రోజులు ఉందామా, అదంతా ఒక మూమెంట్ కింద లెక్క, అది మూమెంట్ అనమాట.
హ్మ్. అవును. అది అస్సలు తెలియలేదు. 15 రోజులైనట్టు. ఆ!
మూమెంట్ ఒకరితో ఉన్నావు, 3 అవర్స్ అయిపోయిందా, అరే this is moment.
ఆ!
అంటే you have experienced a good moment of your life.
Start అయ్యి మళ్ళీ ఎండ్ అయ్యే వరకు ఆ గ్యాప్‌లో తెలియకపోవడాన్ని మూమెంట్.
అది ఎంతసేపు అయినా, ఒక్కొక్కసారి 50 ఏళ్ళైనా సరే తెలియలేదు అనుకో.
అదొక మూమెంట్.
నీకు యోగి వేమన సినిమాలో ఉంటుంది, వాళ్ళ అన్న జైల్లో పడ్డ తర్వాత ఇంకా బంగారం ఇంకా విడిపియాలి అన్నను, చాలా ఒత్తిడి వచ్చేసిన తర్వాత అన్న కూతురేమో డెత్ బెడ్ మీద ఉంది.
హ్మ్.
మా చిన్న ఆయన ఎక్కడ పోతున్నావు అంటే ఇప్పుడే వస్తానమ్మా బంగారు తల్లి, ఇప్పుడే వస్తాను, చాలా ఇంపార్టెంట్ పని ఉందిరా. ఎందుకంటే ఆమె తెలియదు కదా పాపకి, అదే వాళ్ళ అన్న జైల్లో ఉన్నాడు, డబ్బు కావాలి ఇప్పుడు అర్జెంటుగా, లేకపోతే శిక్ష పడుతుంది.
హ్మ్. ఏమని? ఆ! ఓకే.
అందుకని వాళ్ళ ఫ్రెండ్ అభిరామ్ దగ్గరికి వెళ్ళి, ఏం వేమయ్యా ఇట్లా వచ్చావంటే, అప్పుడు డైలాగ్ అంటాడు అనమాట, ఈ భూమి మీద ధనము గలవాడికి, అందము కలవాడు, ఆస్తి కలవాడు, జ్ఞానము కలవాడు, అందరూ పసిడి గలవాని బానిస కొడుకులే.
హ్మ్.
డైలాగ్ ఎంత బాగా రాశాడు అసలు.
అన్ ఆ!
అందము కలవాడు, అధికారము గలవాడు, ధనము గలవాడు, జ్ఞానము కలవాడు, వీళ్ళంతా పసిడి గలవాని బానిస కొడుకులే.
జ్ఞానం కల. అంటే పసిడి.
బంగారం ఎవరి దగ్గర ఉంటుందో బంగారం ఈ లోకాన్ని ఏలుతుంది అభిరామ్.
అచ్చా! అని చెప్తారు.
అంటే అల్టిమేట్ ఇప్పుడు కూడా బంగారం కొంటా ఉన్నారు, ఎవరైనా రాళ్ళు కొంటున్నారా?
హ్మ్. అవును.
ఎక్కువ బంగారం ఉంటుంది ఛాతీ ఇట్లా, ఏం బంగారం ఉంటే ఏమైందంట, సో what.
<chuckles> ఏమో.
అయితే వెళ్ళిన తర్వాత ఆ బంగారం తయారు చేయడానికి పూనుకుంటాడు. పూనుకుంటే అందులో ఒక చిన్న ఆధ్యాత్మిక కోణం, ఎవరైతే డైలాగ్స్ రాశాడో కొన్ని సినిమాలకు వాళ్ళంతా యోగులు, మామూలు వ్యక్తి రాయలేడు అట్లా. అప్పుడు అభిరామ్ అంటాడు, అభిరామ్ అది అందుకో అంటాడు. ఆహా నేను ముట్టుకోకూడదండి, బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరే ముట్టుకొని మీరే చేయాలి, because every touch defines it. ఇప్పుడు ఏదైనా పెళ్లి జరుగుతున్నప్పుడు అతనికి సంబంధం లేదు, అతను క్లీన్గానే ఉన్నాడు, అది అభిరామ్కి తెలుసు, అతనికి తెలియదు.
మరి ఆ విషయం అతనికెందుకు తెలవలేదు? ఆ! ఓకే.
ఇప్పుడు చిన్నపిల్లవాడు ప్యూర్గానే ఉన్నాడు, మనం స్నానం చేస్తే వాడు ఎక్స్ట్రా ప్యూర్ అవుతున్నాడా? వాడు ప్యూర్గానే ఉన్నాడు, ప్యూర్గా ఉన్న దానికి స్నానం చేస్తున్నావు, బట్టలు వేసినాక ప్యూర్గానే ఉన్నాడు.
హ్మ్. అంటే ప్యూర్‌గా ఉన్నదనేది మైండ్ గదా!
తన స్థితి బాగుంది, వేరే వాడు అడ్డు చెప్తున్నాడు. ఆ తర్వాత అతను బంగారం మొత్తం చేస్తాడు, అతను టెస్ట్ చేస్తే బంగారం తయారైందని తెలుస్తుంది. బయటికి రాగానే ఒక ఎక్స్ట్రాడినరీ సన్నివేశం, నేను థియేటర్లో అది సినిమా చూసినప్పుడు వా అనుకున్నాను. వస్తే పైన సుబ్బయ్య ఉంటాడు, పని ఆయన ప్యూ అంటే ఇంట్లో వర్కర్స్ ఉంటారు కదా, ఏం సుబ్బయ్య ఇక్కడున్నావు అంటాడు. మీరు ఇప్పుడే వస్తానని వెళ్ళి 3 రోజులు మీరు వస్తానని చెప్పారండి, అందుకే ఇక్కడ ఉన్నా అంటాడు ఆయన. నేను ఎప్పుడు వస్తానని చెప్పాను అంటే మీరు ఈ మాట చెప్పి 3 రోజులు అయింది అంటాడు. అంటే అప్పుడు వేమన్ అంటాడు, అంటే నేను బంగారం తయారీ మొదలుపెట్టి 3 రోజులు అయిందా?
హ్మ్. అతనికి టైం తెలియలేదు.
మూమెంట్.
ఆహా! ఓకే.
ఉదాహరణకు పొద్దున నేను పెయింటింగ్ చేసిన, ఇది మూమెంట్ నుంచి బయటకు వచ్చింది తప్ప టైం నుంచి కాదు.
హ్మ్.
నీకు తేడా అర్థమైందా?
హ్మ్. అర్థమైంది.
So fill your life with good moments. అంటే సమయము తెలియకుండా, అలాగని తాగితే కూడా సమయం తెలియదు, అది అన్కాన్షియస్ మూమెంట్స్. అట్లా ఉండొద్దు, ఎరుకలోనే.
ఓ
పర్వాలేదు పర్వాలేదు. సో ఇది పర్వాలేదురా.
సారీ,
సో మూమెంట్
లేదు.
లేదు.
నేను చాగంటి గారు పెయింటింగ్ చేస్తూ.
చేస్తున్నాం, ఒక ప్రింట్ తీసినాం, క్యాన్వాస్ తీసినాం, we are working on it. తర్వాత ఇప్పుడు మూమెంట్.
క్షణం అనుంది కదా, it's not క్షణం, డిక్షనరీ మీనింగ్ అది.
హ్మ్. హ్మ్.
అందుకే ఫస్టే అడిగా. తర్వాత ఒకవేళ మూమెంట్ అనే దాన్ని చూస్తే ఏముందో చూడు, కొంచెం సేపు అని కూడా ఉంది. Could you wait for the moment అంటే కొంచెం సేపు ఉండగలవా? Could you wait for some time is different, could you wait for a moment అంటే డిఫరెంట్.
హ్మ్.
ఈ రెండు సందర్భాలు నేనే ఉపయోగిస్తా. ఎప్పుడు అదంటే ఎప్పుడు ఇదంటే చెప్తాను నేను. Could you wait for some time అంటే అతనికి ఉండడం ఇష్టం లేదు, అతను ఎప్పుడన్నా కోప్పడే అవకాశం ఉంది, అతనికి చెప్పాలి could you wait for some time అంటే how much time అంటే 20 minutes please, ఇది టైం 20 minutes.
హ్మ్.
నువ్వు కూడా టైం చూసుకొని మళ్ళీ 19th minute వాడు ఎలా చంపుతాడు వాడు. అట్లా కాకుండా if a person who understands you and you understand him, అప్పుడన్నా could you wait for a moment అంటే అర్థం తెలుసా? ఈ క్షణం నేను వెళుతున్నా, ఎప్పుడైనా రావచ్చు, బోర్ లేకుండా you just carry on in your walk, don't wait for me అని చెప్తున్నావు.
హ్మ్.
నీకు అర్థమైంది తేడా?
అర్థమైతుంది.
అది. సో మూమెంట్ అన్నది స్పిరిచువల్,
హ్మ్.
టైం అన్నది mechanical, worldly, mundane, mathematics. Moment అన్నది బియాండ్ లాజిక్, బియాండ్ మ్యాథమెటిక్స్.
అయితే ఫ్రెష్‌నెస్‌కి దీనికి ఇప్పుడు మనం ఎట్లా టాలీ చేయాలి?
మూమెంట్లో ఉండడమే,
అచ్చా!
మూమెంట్ ఉండడం ఫ్రెష్నెస్ అంటే. ఫ్రెష్నెస్ బిగిన్ అయిందనుకో, you start experiencing the moment of your life. నువ్వు ఫ్రెష్గా ఉండగానే నీకు మూమెంట్ స్టార్ట్ అవుతుంది. అట్లా ఇది ఎలా ఉందంటే, నీకు కంటి ఆపరేషన్ అయింది, కంటి ఆపరేషన్ లోపల 3 days కుట్లు గిట్లు ఏదో వేశారు, కుట్లు నయమవుతుంటేనే నువ్వు మంచిగా చూడడం కూడా స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
Both happen at the same time, అవునా?
హ్మ్.
నీకు ఆరోగ్యం మంచిగా అవుతుంటేనే ఆకలి కూడా అవడం స్టార్ట్ అవుతుంది, కాదా?
హ్మ్.
నీ కాలు బొక్క అతుకుతుంటేనే అడుగు పడడం స్టార్ట్ అవుతుంది.
అవును.
అట్లా ఫ్రెష్నెస్ స్టార్ట్ అవ్వగానే మూమెంట్ స్టార్ట్ అవుతుంది. ఇది కొంచెం అర్థం కాలేదు కదా
అర్థమైతుంది. కానీ అర్థం కానట్టుంది.
అట్లా. ఉదాహరణకి నా అన్ని టాక్స్ మూమెంట్సే.
హ్మ్.
నాకు చాలామంది చెప్తారు, మరి 45 నిమిషాలు మాట్లాడారు, కొంచెం తక్కువ మాట్లాడంటే వాడు టైం చూసుకుంటున్నాడు.
<chuckles> అసలు సడెన్‌గా టైం చూస్తే
నేను అసలు టైం చూడను. అసలు ఎప్పుడు మనం అర్ధరాత్రి అపరాత్రి ఇప్పుడు చూడు చాగంటి కోటేశ్వర పెయింటింగ్ వేయాలి, మనం పక్కన పెట్టేసినాం. We have enter into a moment. ఇప్పుడు నాకు నిమిషమే టైం ఉందనుకో, చాగంటి గారు చాలా thanks అని రాసిస్తాను నేను.
<chuckles> హ్మ్. <laughs>
తర్వాత ఇట్లా సరస్వతి బొమ్మేస్తా, ఆయన సరస్వతి పుత్రుడు, జ్ఞానానికి రూపం లేదని రాసిస్తా.
<chuckles> ఓకే.
అయిపోయి.
అయిపోయి. అంటే నాకు సమయం ఉంటే ఒకలాగా, నిజంగా నాకు టైం
నాకు ఫ్లోలో వచ్చింది. నాకు ఫ్లోలో వచ్చింది బాబా.
కరెక్టే, తప్పేమో ఇన్సల్ట్ చేస్తలేం.
వీళ్ళు కామెడీలు పంపిస్తారు.
నేను అది సంజీవ్ రెడ్డి నగర్ ఉన్నప్పుడు చిన్నజీయర్ స్వామిలా మిమిక్రీ చేస్తుంటే, అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం.
అచ్చను కదా!
మెల్లగా నేను మాట్లాడితే వస్తుంది. జై శ్రీమన్నారాయణ.
హ్మ్.
మనిషి ఆ పరమాత్మ స్వరూపం అని చెప్పడానికి గల ఆధారాలు మనకు శాస్త్రంలో స్పష్టంగా చెప్పబడ్డాయి.
ఎగ్జాక్ట్‌గా అబ్బా!
పరమాత్మ అనేవాడిని అర్థం చేసుకోవడానికి ఏమండి ఒక పద్ధతి అంటూ ఉంది. మా గురువుగారు గౌడపాదుల వారు మాకు చెప్పినట్టు అది మీకు మేము సెలవిస్తాం. అట్లా మీకు మంగళాశాసనాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమం తర్వాత మనకి అభిషేకము, ఆ తర్వాత కుంకుమార్చన, ఆ తర్వాత శంకు చక్రాల కార్యక్రమం కూడా ఉంటుంది. కాస్త చిన్నవాళ్ళు పెద్దలకి సహకరించి కార్యక్రమాన్ని మంచిగా చేసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఇంట్లో ఏమండి కరెంట్ ఉంటుంది కదా, ఆ కరెంటు అన్ని చోట్ల ఉంటుంది.
ఛీ!
అట్లా పరమాత్మ he exists everywhere అని చెప్తారు. ఆ పరమాత్మ యొక్క స్వరూపాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? దాంట్లో వేలు పెట్టకండి, షాక్ కొడుతుంది. దాన్ని ఉపయోగించుకోవాలి. ఏమండి అది మనం it's not for testing, it is to experience.
ఓకే.
ఈరోజు మీకు ఏం చెప్పాలనుకుంటున్నాను,
ఆయన దిగొచ్చినట్టుంది ఇక్కడ. ఆయన పేరు మర్చిపోయినా నేను.
జీయర్ స్వామి అంటే ఇట్లా నేను ఒకసారి మిమిక్రీ చేస్తే నిజంగా చిన్నజీయర్ స్వామి వచ్చిండేమో అని తండోపతండాలుగా టెంపుల్కి వచ్చేసిర్రు.
ఆ! చిన్న
వచ్చిన తర్వాత నేను బ్యాక్ సీట్ నాకు తెలియదు, మా ఓ పూజారి అనౌన్స్ చేసింది, ఊరికే చూద్దాం అలా ప్రయోగం అని.
ఓహ్!
వచ్చిన తర్వాత ఆ టెంపుల్ వాళ్ళ నిర్వహణాధికారులు ఉంటారు కదా, వచ్చి కొట్టనీకి వచ్చిర్రు.
ఆయ్.
మస్తు నాకు ఒకటే హ్యాపీ.
అయ్యో! హ్మ్. హ్మ్.
అది మిక్సీ పట్టేది చిన్నది పౌడర్ది
ఇంకా
వస్తున్నా, అయిపోయింది,
ఎక్కడుందిరా?
అక్కడే ఉంది బ్లెండర్.
గుర్తులేదు.
వస్తుంది 1 సెకండ్లో వస్తుంది, అయిపోయింది మాట. సో ఆ తర్వాత అది చెప్పింది చెప్తున్నా. ఇప్పుడు పరమాత్మ కరెంటు అనుకుంటే మనం వాడే వస్తువుల్లో కరెంటే ఉంది కదండి. కరెంటు ఒక ఇస్త్రీ పెట్టెలోకి పంపితే హీట్ అవుతుంది, ఒక డబ్బాలోకి పంపితే అది చలువ పదార్థంగా మారుతుంది, అంటే ఫ్రిడ్జ్ అంటాం జనరల్గా. ఏమండి అట్లా పరమాత్మ ఒక్కొక్కరిలో ఒక్కొక్కరి విధంగా స్పందిస్తాడు. అట్లా
పప్పా నువ్వు మిమిక్రీ చేస్తున్నా?
అందే అస్మదాచార్య, అది ఆయన చెప్పింది, నాది కాదు.
టాపిక్ మాత్రం మంచిగా చెప్తున్నావు.
He said once, నేను విన్నాను అది. అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. జై శ్రీమన్నారాయణ. అయిపోయా.
అంటే celebrate life.
అయిపోయి.
If you take life seriously, life takes you seriously.
Okay.
అట్లా. Okay, thank you.